ఈ భూమిపై మనిషి అడుగు పడని చోటేదైనా ఉందా? అంతరిక్షాన్ని జయించాడు, సముద్రాల లోతులను చేరాడు, ఎత్తైన శిఖరాలను కూడా అధిరోహించాడు మనిషి. కాని ఈ భూమిపైనే ఒక పర్వతముంది. అది ఎవ్వరూ ఎక్కలేరు, ఎక్కడానికి ఎవరూ సాహసం చెయ్యలేరు. అది కైలాస పర్వతం. హిమాలయాల గుండెల్లో మంచు మేఘాల మధ్య నిలువెత్తుగా నిలబడి ఉన్న ఒక అద్భుత శిఖరం అదే కైలాసం. ఇది కేవలం ఒక పర్వతం కాదు, ఇది ఒక విశ్వాసం, ఇది ఒక భయం, ఇది ఒక అగోచర శక్తి. లక్షల మంది భక్తులు కాళ్లపై నడిచి చుట్టూ తిరుగుతారు, కాని ఒక్క అడుగైనా పైకి వెయ్యరు. ఎందుకు? కైలాసం దేవతల నివాసమా? హిందూ ధర్మంలో కైలాసపర్వతమంటే శివుడు ధ్యానంలో కూర్చున్న పవిత్ర స్థలం. శివుడు సృష్టి, స్థితి, లయలకు మూలం. ఆయన నివసించే చోటు ఎక్కడంటే అదే కైలాసమని పురాణాలు చెబుతాయి. అందుకే ఈ పర్వతాన్ని ఎక్కడమంటే దేవుని గర్భగృహంలోకి వెళ్ళినట్టే అని భక్తుల నమ్మకం. టిబెట్ ప్రజలు ఈ పర్వతాన్ని గాంగ్ రింపోచే అంటారు. అర్థం పవిత్ర రత్నపర్వతం. బౌద్ధులు దీనిని విశ్వకేంద్రంగా భావిస్తారు. జైనులు మొదటి తీర్థంకరుడు ఇక్కడే మోక్షం పొందాడంటారు. అన్ని మతాలు కలిసే ఒకే ఒక ప్రదేశముంటే అది కైలాసమే. అయినా ఎవరూ ఎక్కేందుకు ప్రయత్నించలేదా? చేశారు. కాని ప్రతి ప్రయత్నం అసంపూర్ణంగానే ముగిసింది. పంతొమ్మిది వందల ఇరవైలలో బ్రిటిష్ అధికారి ఒకరు కైలాసాన్ని ఎక్కాలననుకున్నారు. ఆయన అక్కడికి చేరగానే ఏదో అజ్ఞాత భయం, మార్గం కనిపించినా మనసు ముందుకు నడవలేదు. తిరిగి వచ్చేశాడు. పంతొమ్మిది వందల ముప్పైలలో ఒక యూరోపియన్ యాత్రికుడు స్థానిక సన్యాసిని అడిగాడు, ఎవరైనా కైలాసం ఎక్కగలరా? ఆ సన్యాసి నవ్వుతూ అన్నమాట, పాపం చెయ్యని మనిషి మాత్రమే ఎక్కగలడు. అలాంటివాడు నడవడు, పక్షిలా ఎగిరిపోతాడు. ప్రపంచంలోనే గొప్ప పర్వతారోహకుడు కూడా వెనక్కి తగ్గాడు. పంతొమ్మిది వందల ఎనభైలలో ప్రపంచ ప్రసిద్ధ ఎవరెస్ట్ విజేత కైలాసాన్ని ఎక్కే అవకాశం వచ్చింది. అన్ని ఏర్పాట్లు అయ్యాయి. కాని ఆయన చివరి క్షణంలో అన్నమాట, ఈ పర్వతాన్ని ఎక్కడమంటే ఒక ప్రజల ఆత్మను గాయపరచడం లాంటిది. ఆయన వెనుదిరిగాడు. ఆ తర్వాతేమైంది? చైనా ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించింది, కైలాస పర్వతంపై ఎక్కడం పూర్తిగా నిషేధమని. అప్పటినుంచి ఈరోజు వరకు కైలాస శిఖరంపై మనిషి అడుగుపడలేదు. కాని ఒక ప్రశ్న, ప్రపంచంలో ఇంత పవిత్రమైన పర్వతం ఎందుకు శాస్త్రీయ పరిశోధనలకు కూడా దూరంగా ఉంది?
ఎందుకు శాటిలైట్ చిత్రాల్లో కూడా ఇది వింతగా కనిపిస్తోంది? ఎందుకు ఇక్కడికి వెళ్ళినవాళ్లు కాలం వేరేలా నడుస్తోంది అంటున్నారు? కొందరు యాత్రికులు చెబుతారు, కొన్ని గంటలు మాత్రమే అక్కడ ఉన్నాం, కాని బయటకొచ్చేసరికి రోజులు గడిచిపోయాయి. కొంతమంది గడ్డం, గోర్లు వేగంగా పెరిగాయి అంటారు. ఇది నిజమా? లేదా మానసిక భ్రమ? లేదా కైలాసం దగ్గర కాలమే వేరేలా ప్రయాణిస్తుందా? కైలాసం కేవలం ఒక పర్వతం కాదు, అది ఒక ద్వారం కావచ్చు, కాలానికి అతీతమైన ఒక రహస్య ప్రపంచానికి. పార్ట్ టూలో మనం తెలుసుకోబోతున్నాం కైలాస పర్వతం మరియు టైం మిస్టరీ. అక్కడ కాలం ఎందుకు భిన్నంగా నడుస్తోంది? ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ టూ మిస్ అవ్వకండి.